శ్రీమాత్రే నమః. ఈరోజు వచ్చేసి క్యాప్సికము బంగాళదుంపలు కర్రీ వండుకుందామండి. ఇదిగో చూడండి, క్యాప్సికమ్ ఒకే క్యాప్సికమ్ అండి. ఐదు బంగాళదుంపలు ఉడకబెట్టుకుని ఇలా ముక్కలుగా పెట్టుకున్నాను. తగినంత ఉప్పు, కారం, పసుపు, కొంచెం వాటర్ పెట్టుకున్నాను. అల్లం వెల్లుల్లి వేసుకున్న పేస్ట్, కొంచెం గరం మసాలా పౌడర్, ఇదిగో కొన్ని ఆనియన్స్ వేసుకున్నానండి, వేపుకుంటున్నాను. చూడండి ఆనియన్స్ వేగుతున్నాయి కదా. చూడండి, ఇప్పుడు అల్లం వెల్లుల్లి వేసిన పేస్టు, పచ్చిమిర్చి వేసేస్తున్నానండి. ఒక నిమిషం వేగితే మనకి సరిపోతుంది. ఆయిల్ కొంచెం తక్కువగా ఉంటుంది, కొద్దిగా వేసుకున్నాను. వేగుతుంది కదా, వేగుతుంది చూడండి. బాగానే వేగాలండి. దోరగా వేగితే మనకి కూర కర్రీ బాగా రెడీ అవుతుందండి, టేస్టీగా కూడా ఉంటుంది. గరం మసాలా పౌడర్తో కూడా వేసుకుందాం. గరం మసాలా పౌడర్ కూడా ఫస్ట్ వేసేస్తున్నాం. చూడండి, కొంచెం తగినంత ఉప్పు ఉప్పు కూడా ఒక స్పూన్ ఉప్పు వేస్తున్నానమ్మా. కాకపోతే ఒక నిమిషం మూత పెట్టుకుందాం, తొందరగా మగ్గుతాయి. క్యాప్సికమ్ వేసుకున్న తర్వాత చూడండి, ఆయిల్ బయటకు వచ్చేలాగా వేగుతుంది. కర్రీ బాగా ఎంత బాగా వేగితే అంత బాగుంటుంది. ఇదిగోండి, క్యాప్సికమ్ ముక్కలు వేసేస్తున్నాం. ఒకే క్యాప్సికమ్ ఇలా ముక్కలుగా కట్ చేసుకుంటే ఇది చపాతీలో కానీ చేసుకుంటున్నానండి కర్రీ. ఈ కర్రీ చపాతీ ముద్దలు కూడా కలిపి పెట్టుకున్నాను, చపాతీలో చేసుకుంటున్నాను. చపాతీలో చాలా బాగుంటుంది. ఒక నిమిషం మూత పెట్టుకుందాము. ఒక నిమిషం మూత పెట్టుకుంటే మగ్గుతుంది. ఏమో ఇదిగో చపాతీ ముద్దలు కూడా కలిపి పెట్టుకున్నాను. చాయ్ చెయ్యాలమ్మా, కర్రీ అయిన తర్వాత చేస్తాను. తొందరగానే అయిపోతుంది కర్రీ అయితే.
వేగుతుంది కదా. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే కొంచెం కారం వేసుకుందాం, కొద్దిగా పసుపు కూడా వేసుకుందాం. ఇదిగో అర టీ స్పూన్ పసుపు వేస్తున్నాను. కారం బంగాళదుంప కూరలోకి ఎక్కువ వేస్తే బాగోదమ్మా, గొట్లు వచ్చేసినట్టు అయిపోద్ది. అందుకని ఒక్క స్పూన్ కారమే వేస్తాను. చూడండి, కావాల్సిన వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. అంటే ఎక్కువ వేసుకుంటే వేరే టేస్ట్గా ఉంటుంది కర్రీ. మగ్గుతుంది కదా. ఇప్పుడు బంగాళదుంప ముక్క వేసేసుకుందాం. వేసేసి బంగాళదుంప క్యాప్సికమ్ బాగుంటుందమ్మా. గుడ్లు ఎద్దును ఈరోజు వారం సో సోమవారం అంచేత గుడ్లు వేయను. తినేవాళ్ళకి ప్రత్యేకంగా ఉడకపెడతాను. ఒక నిమిషం మగ్గితే మనం కొంచెం వాటర్ వేసుకుందాం. ఎక్కువసేపు కూడా మగ్గ అవసరం లేదు. మగ్గుతుంది చూడండి. క్యాప్సికము బంగాళదుంప కూర ఎంత కలర్ఫుల్గా ఉంటుందో చూడండి. మనం ఏం చేద్దామంటే వాటర్ వేసుకుందాం. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకుంటే తక్కువ వాటర్ వేసుకుంటే సరిపోద్దమ్మా. బంగాళదుంపలు ఉడికే ఉంటాయి, క్యాప్సికమ్ తొందరగానే మగ్గిపోద్ది. కాకపోతే కొంచెం టైం ఎక్కువ తీసుకునే అవసరం లేదు, తొందర తొందరగానే అయిపోద్ది కర్రీ అయితే. అందుకే ఎక్కువ వాటర్ వేయలేదు. ఎక్కువ వాటర్ వేసినా బాగుండదు, చప్పగా అయిపోయినట్టు ఉంటుంది కూర కర్రీ. మూత పెట్టుకుందాం అమ్మ ఒక్క నిమిషం. కొంచెం వేసుకుందాం వాటర్ కొద్దిగా. మూత పెట్టుకుందాం. ఆయిల్ తేలుతుంది కర్రీ ఉడికిపోయేటప్పటికి మనకి. చూడండి ఉడుకుతుంది కదా, కర్రీ ఉడుకుతుంది. చాలా సూపర్ ఉంటుంది చపాతీలోకి అయితేనే. చపాతీ కూడా చేస్తాను ఇప్పుడు చూడండి.
కొంచెం కెమెరా ముందు మాట్లాడడం కొంచెం ఇబ్బందిగా ఉంటుందమ్మా. నాకు కొత్త అలవాటు లేక మాట్లాడడం కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. అంచేత ఏ ఎలా మాట్లాడినా అడ్జస్ట్ చేసుకోండి, నేర్చుకుంటాను. కానీ మూత పెడతాను, ఉడుకుతుంది కదా కర్రీ. ఒక రెండు నిమిషాలు ఉడికిపోతే మనకి కర్రీ రెడీ అయిపోతుంది. చూడండి, చాలా బాగుంది కూర అయితేనే. టేస్ట్ కూడా చూశాను, చాలా టేస్టీగా ఉంది కర్రీ, సూపర్ వస్తుంది. బంగాళదుంప క్యాప్సికమ్ కర్రీ చాలా బాగుంటుంది. వండుకోండి. ఒక క్యాప్సికమ్ ఉంటే సరిపోద్ది. పెట్టేస్తున్నాను చూడండి, క్యాప్సికము బంగాళదుంప కర్రీ. బంగాళదుంపలు ఐదు బంగాళదుంపలు క్యాప్సికము. మీరందరూ ఎలా ఉన్నారో, బాగున్నారమ్మా? అందరూ బాగుండాలి. ఆ లలితమ్మ ఆశీస్సులు అందరికీ ఉండాలని ప్రతి వీడియోలో చెప్తాను నేను. ఆ లలితమ్మ ఆశీస్సులు అందరికీ ఉండాలి అని కోరుకుంటూ చూస్తున్నాను, కోరుకుంటున్నాను. చూడండి, క్యాప్సికము బంగాళదుంప కర్రీ దగ్గరికి వచ్చేస్తుంది, ఉడికిపోతుంది. ఆయిల్ కూడా బయటకు తేలుతుంది కదా. మళ్ళీ ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకుందాము. ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకుంటే మనకి కర్రీ రెడీ అయిపోతుంది. సూపర్గా వచ్చింది కర్రీ అయితేనే. సబ్స్క్రైబర్లు పెరుగుతున్నారమ్మా, గంటలు పెరగాలంటున్నారా? కొంచెం నా వీడియో బాగా చూసి నాకు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో పూర్తిగా చూడండి, గంటలు పెరుగుతాయి. నేను అడుగుతున్నాను అనుకోవద్దు, ప్లీజ్ చెప్తున్నాను. వీడియో ఫుల్ వీడియో చూడండి, నాకు సపోర్ట్ చేయండి. నేను అడుగుతున్నాను, మళ్ళీ మళ్ళీ అడుగుతున్నాను, సపోర్ట్ చేయండి అమ్మ మీరందరూ. మీరందరూ సపోర్ట్ చేస్తేనే నా నా ఛానల్ ముందుకెళ్తుంది. చూడండి కర్రీ ఎంత బాగా ఉడుకుతుందో. ఇంకొక నిమిషం ఉడికితే మనం కట్టేసుకుందాము, అయిపోయినట్లే.
చూడండి, ఒక్క నిమిషం ఉడికితే అయిపోద్ది. క్యాప్సికమ్ కర్రీ, క్యాప్సికము బంగాళదుంప కర్రీ చాలా సూపర్ ఉంటుంది. అయిపోతుంది, అయిపోవచ్చింది కర్రీ. చూడండి, కట్టేస్తున్నాను. ఉంటానమ్మా. కర్రీ రెడీ అయిపోయింది, చాలా సూపర్ వచ్చింది. ఉప్పు అన్నీ సరిపోయాయి. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. కట్టేసాను. క్యాప్సికము బంగాళదుంప కర్రీ రెడీ అయిపోయింది. చూడండి, చూసి నాకు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. మీరందరూ సపోర్ట్ చేస్తేనే నా ఛానల్లో ముందుకెళ్తుంది. ప్లీజ్ వీడియో అంతా మాత్రం ఫుల్గా చూసి నాకు గంటలు పెంచండి అని అడుగుతున్నాను. సరే అండి, ఉంటానండి. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీ.